Hello, hi అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో మష్రూమ్ ఫ్రై చేసి చూపిస్తున్నానండి. చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఈ మష్రూమ్ ఫ్రై వచ్చేసి రైస్ తోటైనా, చపాతీ తోటైనా, పుల్కా తోటైనా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ తీసుకున్నానండి. ఒక ప్యాకెట్ వరకు తీసుకున్నాను. చూసారు కదండి, ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ వరకు ధనియాలు వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి మూడు లేదా నాలుగు వరకు ఎండుమిరపకాయలు వేసుకుందాము. టూ స్పూన్స్ వరకు జీడిపప్పు వేసుకుందాము. వీటిని ఆయిల్ వేయకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ వరకు గసగసాలు వేసుకుందామండి. గసగసాలు ఎప్పుడు కూడా ఫ్రై చేసేటప్పుడు లాస్ట్లో వేసుకోవాలి, తొందరగా వేగిపోతాయి. వీటిని ఫ్రై చేసుకోవడం అయిపోయిందండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసేసుకుని చక్కగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము, టేస్ట్కి తగ్గట్టుగా. ఈ ఉల్లిపాయలు వచ్చేసి కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూసారు కదండి, చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు టమాటా వేసుకుందాము. ఒక చిన్న టమాటా కట్ చేసుకుని ఇందులో వేసుకుని ఫ్రై చేసుకుందాము. టమాటా పూర్తిగా వేగిపోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ని ఇందులో వేసేసుకుని మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని టూ మినిట్స్ వరకు కుక్ చేసుకుందాము. టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత చూసారు కదండి, మష్రూమ్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకుందాము. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. ఇలా వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. త్రీ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత చూసారు కదా, చక్కగా దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులో వేసేసుకుందాము. మనం వేసుకున్న మసాలా అంతా కూడా మష్రూమ్కి పట్టేటట్టుగా చక్కగా వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుందామండి. వేసుకుని మిక్స్ చేసుకుందాము. మష్రూమ్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఒక బౌల్లోకి తీసేసుకుందాము. చూసారు కదండి, చాలా సింపుల్గా తక్కువ టైంలోనే టేస్టీ మష్రూమ్ ఫ్రై రెడీ చేసేసుకున్నాము. మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.